హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ రోజున మనము karthikapuranam 11వ అధ్యాయంను పారాయణం చేయాల్సి ఉన్నది. ముందుగా గణపతి ప్రార్థన. ఓం గం గణపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. karthikapuranam 11వ అధ్యాయము. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసము యొక్క మహాత్మ్యమును గురించి ఎన్నో విషయములు చెప్పాను. ఈ కార్తీక మాసము గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసములో విష్ణువును అవిసె పువ్వులతో పూజించినచో చాంద్రయాన వ్రతము చేసినంత ఫలము దక్కుతుంది. విష్ణువు అర్చన తరువాత పురాణ పఠనము చేసినా, చేయించినా, వినినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి పొందుతారు. దీనిని గురించి మరొక కథను చెప్పెదను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగారు. పూర్వము కళింగ దేశమున మందరుడు అను బ్రాహ్మణుడు కలడు. అతడు ఏనాడు కూడా స్నానము, సంధ్యావందనము, ధ్యానము అనే ధ్యాసే లేకుండా వారికి వీరికి సేవలు చేస్తూ, ఇతర ఇండ్లలో వంటలు చేస్తూ, ఆ సంపాదనతో మాంసము మద్యము సేవిస్తూ, తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధన మొదలైన ఆచారాలు పాటింపక దురాచారుడై జీవించుచుండెను. అతని భార్య సుశీల మహాసాధ్వి, గుణవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతియే ప్రత్యక్ష దైవంగా భావించి విసుగు చెందక సకల ఉపచారములు చేస్తూ పతివ్రత ధర్మమును పాటించుచుండెను. మందరుడు వంటవానిగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వ్యాపారము పెట్టి అందులో నష్టపోయి చివరకు దొంగతనములు చేయుటకు అలవాటు పడ్డాడు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి అతని వద్ద ఉన్న ధనమును దోచుకొనుచుండగా అంతలో అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశతో వారిద్దరినీ చంపి ధనము మూటకట్టుకొని పోవుచుండగా పక్కనే ఉన్న కొండ గుహలో పులి ఒకటి గాండ్రిస్తూ వచ్చి కిరాతకుని మీద పడ్డది. కిరాతకుడు దానిని కత్తితో పొడిచి క్రింద పడిపోయాడు.
ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుణ్ణి కొట్టినందువలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే సమయమున నలుగురు నాలుగు విధాలా చనిపోయి యమలోకానికి వెళ్ళారు. యమభటులు వారిని సలసలా కాగుచున్న నూనెలో పడవేశారు. తరువాత మలమూత్రములు రక్తము నిండి ఉన్న బావిలో పడవేశారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య సుశీల నిత్యము హరినామస్మరణ చేయుచు భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలము గడుపుచున్నది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు రాగా ఆ వచ్చిన ఋషిని ఇంట్లోకి ఆహ్వానించి అర్ఘ్యపాద్యములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను హరినామస్మరణ చేస్తూ జీవితం గడుపుచున్నాను. కావున నాకు మోక్ష మార్గము ప్రాప్తించే మార్గం చెప్పమని అతనిని వేడుకున్నది. ఆమె వినయ విధేయతలకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజును వృధా చేయవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను నెయ్యి తీసుకుని వస్తాను. నీవు ప్రమిదను వత్తిని తీసుకుని దేవాలయమునకు రమ్ము అని చెప్పగా వెంటనే ఆమె సంతసించి దేవాలయమునకు వెళ్ళి ఆ ప్రదేశమును శుభ్రము చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి ప్రమిదలో 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నెయ్యితో దీపారాధన చేసినది. తరువాత ఇంటింటికి వెళ్ళి ఆ రోజున రాత్రి దేవాలయంలో జరుగు పురాణ కాలక్షేపమునకు అందరినీ రమ్మని చెప్పినది. ఆమె కూడా ఆ రాత్రంతయు పురాణమును విన్నది. ఆనాటి నుండి సుశీల విష్ణు చింతనతోనే కాలము గడుపుచూ కొంతకాలమునకు మరణించినది. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి ఆమెను విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోవుచుండగా ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంత దోషము చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుని వెళ్ళారు. అచట నరకంలో బాధపడుచున్న తన భర్తను మరి ముగ్గురిని చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త నరకమున బాధపడుచున్నాడు, నాయందు దయముంచి వారిని కాపాడండి అని ప్రాధేయపడినది. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడయుండి ఇతరుల ధనం అపహరించి కులాచారం విడిచి క్రూర కృత్యాలు చేసి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. ఆ రెండవ వాడు కూడా ధనాశచే ప్రాణమిత్రుణ్ణి చంపి ధనము అపహరించి పులిచేత చచ్చిన క్రూరుడు.
మూడవవాడు వ్యాఘ్రుడు. నాల్గవవాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించి అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా నూనెతో చేసిన తినుబండారములు తిని మద్యము తాగి మాంసభక్షణ చేసి ఆ విధముగా పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పారు. ఈ నలుగురు నరకయాతన నుండి ముక్తి పొందాలంటే అమ్మా, కార్తీక మాసంలో నీవు సంపాదించిన పుణ్యం వారికి ధారపోయాలి. ఆ విధంగా వారు ముక్తి పొందుతారు అని చెప్పగా ఆమె కార్తీక పురాణం విన్నందువల్ల వచ్చిన పుణ్యం భర్తకు, ఋషి కోరిన విధంగా వత్తులను చేసిన పుణ్యం వ్యాఘ్రమునకు, ప్రమిద చేసిన ఫలము కిరాతకునకు, పురాణం వినడానికి ఇరుగు పొరుగు వారిని పిలవడం వలన వచ్చిన పుణ్యం ఆ విప్రునికి ధారపోసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పగా అందుకు ఆమె అట్లే అని తనకు లభించిన పుణ్యాన్ని ధారపోసినది. ఆ విధంగా ఆ నలుగురును ఆమె వద్దకు వచ్చి ఆ స్త్రీకి నమస్కరించి విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళారు. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎంతటి ఫలము కలిగినదో విన్నారు కదా అని వశిష్ఠుల వారు అన్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకాదశోధ్యాయము 11వ రోజు పారాయణము పూర్తి అయినది. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదార్పణమస్తు. హరి ఓం తత్సత్.